మరి నా జీవితంలో మరి దేవుడు ఎంతగానో మరి మేలు చేస్తూ ఈ దినం కూడా మరి మేమైతే ఎంతగానో మరి ఇబ్బంది పడుతూ మరి బాధపడుతూ మరి మీటింగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు దేవుడు మరి ఈ రీతిగా మరి వాతావరణాన్ని కూడా మరి సమకూర్చేలా సహాయం చేస్తూ వచ్చాడు. నా జీవితంలో మరి బిడ్డల కోసం మరి నేనైతే మరి మ్యారేజ్ మరి 2014 సంవత్సరంలో మాకు మ్యారేజ్ అవుతా వచ్చింది. అయితే అయినప్పటికీ దేవుడు నా జీవితంలో విడిచిపెట్టకుండా ఎంతగానో మరి మేము మేనరికం అని చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు బాగా ఏడ్చేదాన్ని నేను. అయినప్పటికీ దేవుడు నాకు వాగ్దానం ఇస్తూ వచ్చినాడు. 2015లో మరి నాకు మరలా వాగ్దానం ఇస్తూ వచ్చినాడు. అప్పుడే నేను నూతనంగా మరి వాగ్దానం తీసుకోవడం చర్చి కొత్తగా వెళ్తూ వస్తున్నాను. మేము అన్యులు, మా నాన్నగారి కుటుంబం అన్యులు అయినప్పటికీ మరి దేవుడు విడిచిపెట్టుకుని నాకు కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనం మరి దేవుడు నాకు వాగ్దానం ఇస్తా వచ్చినాడు. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలం చూపునని దేవుడు నాకు వాగ్దానం ఇస్తా వచ్చినాడు. అయితే నాకైతే తెలియదు అసలు. టైటస్ అన్న మరి ఇక్కడ పరిచర్య చేస్తే అప్పుడు మరి జర్మి అన్న మరి ఇక్కడ సేవ చేసి మరి వెళ్ళిపోతా వచ్చారు మా మ్యారేజ్ అయినప్పుడు. అప్పుడు మరి ఈ వాగ్దానం వచ్చింది అన్న, మరి ఇట్లా వాగ్దానం వచ్చిందంటే అరే మరి దేవుడు మరి నీకు అక్కడ పైన మరి ఆపత్కాలం యెహోవా నీకు ఉత్తరం ఇచ్చిన కాక మరి నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన అవుతుంది సమర్పరి. అదే నెల అదే మంత్ ఇంకా నేను బాబు ప్రెగ్నెంట్, మరి బాబు ఇజ్రాయెల్ ప్రెగ్నెంట్ అవుతా వచ్చినాడు. అయితే మరి అసలు ఎంతగానో మరి బాధపడుతూ మరి మేనరికమని తల్లిదండ్రులాగా మరి పెద్ద మావయ్య పెద్ద అక్క కూడా చాలా బాగా మరి ఎంతగానో ప్రేమగా మరి చూసుకొని వాళ్ళే ఇక్కడ చాలా మందులు ఇప్పించి అట్లా నన్ను చాలా మాకైతే మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. నా భర్తకు మరి జాబ్ వచ్చిందని అట్లా మరి ఎంతగానో మరి నేను బాధపడుతూ ప్రార్థన చేసుకుంటూ వచ్చేదాన్ని. బాబుకు మరి ప్రెగ్నెంట్ అప్పుడు ఇక తర్వాత మరి 9th month మరి అమ్మ వాళ్ళ దగ్గరికి అక్కడికి తీసుకెళ్ళినప్పుడు మరి బాబు మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి లాస్ట్లో ఇక మరి ఉమ్మ నీరు పోయింది. అసలు బిడ్డకు కానీ తల్లికి కానీ ప్రమాదం అయిద్దని ఫోన్ చేసినప్పుడు ఇక్కడ మామయ్య వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ ప్రార్థన చేయమని చెప్పినప్పుడు మరి బిడ్డ మరి మంచిగా మరి సిజరింగ్ చేసి మరి ఆపరేషన్ అయిన తర్వాత మరి బాబు పుడతా వచ్చినాడు. అట్లా మరి తర్వాత మళ్ళీ పాపకి ఇస్తారు మరి ప్రెగ్నెంట్ తర్వాత అట్లా మరి మేము ప్రార్థన చేసుకుంటూ వచ్చినప్పుడు మరి ఆమెకి మరి ఆ హార్ట్కి హోల్ ఉందని చెప్పారు. నేనైతే ఎంతగానో ఏడ్చేదాన్ని, ఆర్థికంగా నేను ఎంతగా బాధపడేదాన్ని అంటే మరి నా భర్త మరి ఏమీ చేయట్లేదు ప్రభు, మరి నేను ఎలాగా నేను ఎంతగా అంటే ఇక్కడ షెడ్లో, ఈ షెడ్లో ఉండేవాళ్ళం. నన్ను వదిలి జాబ్స్ కానీ అటు ఇటు వెళ్తా హైదరాబాద్ అట్లా వెళ్తా వచ్చేవాడు. నేను వ్యక్తిగతంగా మా వాళ్ళు చాలా ప్రేమగా చూసేవాళ్ళు, అయినా కానీ నాకు బాధ అనిపించేది అసలు. నేను అట్లా మరి ఎంతగానో మరి బాగా ప్రార్థన చేసుకుంటూ వచ్చేదాన్ని. అయినప్పటికీ దేవుడు మరి విడిచిపెట్టకుండా మరి తర్వాత మరి పాప మరి పుడతా వచ్చింది. 7 మంత్స్కి 700 గ్రామ్స్ ఉంది ఆమె. అసలు హార్ట్లో హోల్ ఉందని చెప్పారు. అసలు ఆమె ఎలా ఉండిద్దని అప్పుడు మా డాడీ మరి విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. అక్కడికి మరి అక్కడైతే మరి పాపను బాక్స్లో పెట్టాల్సి వచ్చింది. మరి పాప వెయిట్ కూడా చాలా ఉందని మరి తెలియదు కదా, అట్లా అని తీసుకెళ్తా వచ్చిన. మరి అక్కడ మరి మరి తర్వాత మరి పాప మరి 2.5 kgs ఉంది తర్వాత మరి పుట్టిన తర్వాత. అట్లా మరి దేవుడు ఎంతగానో మరి మేలు చేస్తూ వచ్చినాడు. మరి పుట్టాక కూడా మరి మేము ఎంత మరి మరి విజయవాడ వెళ్ళి మరి స్కానింగ్ తీసినప్పుడు మరి ఏమీ లేదు, హోల్ ఏమీ లేదని మరి తర్వాత మరి చెప్తా వచ్చారు. అట్లా ఇప్పుడు చాలా చాలా హుషారుగా ఉంటుంది మా పాప అసలు. అట్లా నా జీవితంలో దేవుడు ఎంతగానో మేలు చేశాడు. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మరి ఎవరైనా అది కావాలి ఇది కావాలని అడుగుతారు. నా విషయం అయితే మా డాడీ అనేవాళ్ళు, మా అమ్మకు కుదరపోతే నీకేదన్నా కావాలంటే నేను బయట నుంచి చేపిస్తా అనేవాళ్ళు. మా మామయ్య వాళ్ళు కూడా చాలా బాగా చూసేవాళ్ళు. ఇద్దరు మేనమా ముగ్గురు, మా ఆయన ఇద్దరు కూడా చాలా ప్రేమగా చూసేవాళ్ళు. అయితే నేనైతే వ్యక్తిగతంగా అసలు ఏం అడిగేదాన్ని కాదు. నా భర్తే నాకు తెచ్చి ఇవ్వాలి అట్లా నేను అట్లా అనుకుని కొంతగా ఏడుస్తూ వచ్చేదాన్ని. అయినప్పటికీ దేవుడు మరి తర్వాత మరి ఇట్లా మేము వ్యాపారం చేసుకుంటున్నాం, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టకుండా ఈ రీతిగా మరి ఉంచుతూ వచ్చాడు. మరి రీసెంట్గా మరి ఏమైందంటే 3 మంత్స్ క్రితం మరి మా చెల్లిది మ్యారేజ్ అవుతా వచ్చింది. మ్యారేజ్ అవుతా వస్తే మ్యారేజ్కి ఒక వారం రోజుల ముందు వెళ్తా వచ్చినాను. వెళ్తా వచ్చినప్పుడు వ్యక్తిగతంగా మా సహవాసంలో అయితే ఎట్లా రింగ్స్ గురించి అట్లా సాక్ష్యం చెప్పరు. అయినప్పటికీ మరి నేను చెప్పాలని నేను అట్లా అనుకున్నాను. అయితే నేను వెళ్ళి సాయంత్రం నైట్ స్నానానికి వెళ్ళేటప్పుడు అమ్మకి మరి చేతికి రింగ్ కొనుక్కున్నాను. ఆ రింగ్ తీసుకెళ్ళి అమ్మకి ఇస్తా వచ్చాను. అమ్మకి ఇస్తే ఆమె ఎక్కడ పెట్టింది తెలియదు అసలు. 3 రోజులకి 4 రోజులు అయిన తర్వాత మరి అమ్మని, అమ్మ రింగ్ ఏది మరి మ్యారేజ్ టైంలో పెట్టుకోవడానికి అడుగుతా వచ్చాను. అమ్మ రింగ్ ఏది అన్న. అమ్మ రింగ్ ఏదంటే ఎంత చూసినా కూడా రింగ్ అసలు కనిపించలే. అసలు ఎన్నిసార్లు అంత తెల్లవారులు కూడా మా డాడీ నేను మమ్మీ ఎతుకుతూ వచ్చాం, అసలు కనిపించలే. 3 నెలలు అసలు ఎంత అంటే మా అమ్మ చాలా ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. ఏంటంటే మా పాప ఉంగరం మరి నేను ఇలా పారవేస్తూ వచ్చాను. అయితే మరి అనని అసలు మనం చెప్పినా వినే స్టేజ్ బాగా ప్రార్థన చేసేది. అసలు ఎంత చెప్పినా మనం అసలు వినేది కదా, అమ్మ పోతే పోయింది వదిలేసేది, దేవుడికి నేను ఇష్టం లేదేమో నేను మరి రింగ్ పెట్టుకోవడం. మరి ఎందుకనో మరి దేవుడు మరి అట్లా చేశాడు. మొన్నే రీసెంట్గా 5 మంత్స్ క్రితం కొనుక్కున్నా, 2 మంత్స్ తర్వాత తీసుకెళ్ళి మా చెల్లికి పెడదామని తీసుకెళ్ళాను అక్కడికి. అది అమ్మకి ఏమంటే దాచి పెడుతుంది, ఎక్కడ పోయిందో ఏంటో కూడా తెలియదు అసలు. 3 మంత్స్ క్రితం మా నాన్నగారేమో అమ్మ బాగా ఏడుస్తుందమ్మ అంటే నేను ఏడుస్తానని ఏం చేశారు, 35,000 మరలా నాకు మళ్ళీ డబ్బులు మళ్ళీ ఇచ్చాడు మా డాడీ. మళ్ళీ నువ్వు కొనుక్కో తల్లి, నువ్వు ఏడవకు అని. నా బాధ ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా చాలా నలిగిపోతూ వస్తున్నారు. మరలా నేను వాళ్ళ దగ్గర మరి అమౌంట్ తీసుకోవడం అంటే నాకు చాలా బాధ కలిగింది అసలు. అట్లా మరి అమౌంట్ తీసుకుని వచ్చి ఉంచాను. తర్వాత మరి ఎంతగానో మరి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవడం, మరి అమ్మాయి ఎంతగానో కుంగిపోవడం, అసలు అమ్మాయి దగ్గర ఉంగరం తీసుకొని ఇట్లా పారేశాను అని చాలా మరి మరి కుంగిపోతూ వచ్చింది. అయితే మరి మొన్న 10 డేస్ క్రితం నేను బాబు పిల్లలకి హాలిడేస్ ఇచ్చాక నేను వెళ్ళాను. అమ్మాయి ఎలా ఏడుస్తుందంటే వెళ్తే అసలు బాగా ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. అసలు మనం చెప్పినా కూడా అసలు వినే స్టేజ్లో లేదు, పని కూడా చేయడం ఆఫ్ చేసింది అసలు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీ వల్ల మీ అమ్మ ఎట్లా ఆగమైపోయింది. అయితే అందరూ కూడా అదే మోడల్ రింగ్ ఉందేమో చేయించి తీసుకొచ్చేసి అక్కడ మీ అమ్మ దగ్గర పెట్టి అక్కడ ఎక్కడన్నా వాకిట్లో పడేసేసి అది దొరికిందా ఏంటి పిచ్చిదిలాగా అసలు చెప్పకూడదు కానీ భయంకరమైన ఆ రింగ్ పోయినందుకు కూడా నాకు అసలు బాధ, నా చేతి గుండా పోతే పర్లేదని నేను అసలు అంత ఏడ్చేదన్నా. మరి మా తల్లిదండ్రులను అంత ఇబ్బంది పెట్టాను. అట్లా మరి నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చేదాన్ని. అప్పుడు మరి అమ్మ పద్దాకి ప్రార్థన అంటే పని చేయటం లేదు, అసలు పట్టించుకోవడం లేదు ఇంట్లో ఇంకేమి. మా అమ్మ మరి 9 నెలలు కూడా మరి మమ్మల్ని రేపు ఎల్లుండి మరి కంటానం కూడా మరి అట్లా కూడా మరి గంప తీసుకొని మరి అట్లా మరి గంప తల మీద పెట్టుకొని మేము లైన్కి వెళ్తాం కదా, అట్లా వెళ్తూ వచ్చేది. అక్కడ మా ఊర్లో అందరు నీ వల్ల మీ అమ్మాయి 3 నెలల నుంచి మరి ఎట్లాగా పాడైపోతా ఎట్లా వచ్చిందనని ఎంతగానో మరి అసలు అంటే నాకు చాలా బాధ వేసేది అసలు. నేను అక్కడ ఉన్న 10 రోజులు కూడా అసలు అన్నం తినాలనిపించేది కదా, ఏంటి ప్రభా అని మరి నేను నా వ్యక్తిగతంగా మరి నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. మొన్న రీసెంట్గా మరి 3 నెలలు కూడా అసలు అక్కడ ఎతకని ప్లేస్ లేదు.
ఒక వారం క్రితం 20వ తారీఖు ట్యూస్డే, రేపటికి వారం, మేము ఇంకా పిల్లకి ఏవో చెవులకి మరి రింగ్స్ ఏవో కొనాలని వెతుకుతుండో పర్సులో మరి మా పాప ఇక్కడికి వచ్చాక కూడా చాలా రోజులు ఆడుకుంది. మరి ఆ బ్యాగ్లా ఉండిద్ది అది, మా బైబిల్ పెట్టుకునిద్ది మా పాప ఎస్తేర్ ప్రార్థన చేసుకునిద్ది. అయితే చున్నీ వేసుకొని ఊరికే చప్పట్లు కొట్టుతా పాటలు పాడుతూ ఉండిద్ది. వ్యక్తిగతంగా ఇంటి దగ్గర ఉండి ఆడుకుంటా వచ్చి నా బ్యాగ్ అక్కడ పడేసి ఉంటే సర్లేండి తీసి చూస్తే వెంటనే మరి దాంట్లో మరి రింగ్ ఉంటా వచ్చింది. అయితే నేను ఎంతగా ఏడ్చానంటే ప్రభువా నేను బాగా అసలు సంతోషం అనిపించింది. అక్కడి లోపల రింగ్ కనిపించింది, అక్కడి నుంచి ఇక్కడికి దూకాను. మా పిల్లలు కూడా మమ్మీ అని అసలు ఎంతగానో. నా బాధ ఏంటంటే రింగ్ పోవటం కాదు, 40,000 సరే మా అమ్మ మా నాన్న ఇబ్బంది పెట్టాను, వాళ్ళ విషయంలో నేను ఎట్లా చేశాను, అమ్మ చాలా నలిగిపోతా వస్తుందని నా జీవితంలో అట్లా ప్రార్థన చేసుకుంటే ప్రభువా మరి నువ్వెందుకు నాకు ఈ సంవత్సరం దేవుడు మరి వాగ్దానం నువ్వు చూస్తున్న దేశం అంతా నీకును నీకు సంతానానికి ఇస్తానని ఆది కాండంలో మరి దేవుడు నాకు వాగ్దానం ఇస్తూ వచ్చాడు. నేను అనుకునేదాన్ని ఏంటి ప్రభా ఇదేనా, 5 మంత్స్ జరిగింది, మరి ఇదేనా మరి నువ్వు ఇచ్చేది నాకు అబ్రహాంతో మరి వాగ్దానం చేసిన వాగ్దానం ఇస్తూ వచ్చావు, ఇదేనా మరి నా తల్లిదండ్రులు మరి ఇంత మరి నా తల్లి ఇంతగా నా వల్ల కుమిలిపోతూ వస్తుందని ప్రార్థన చేసుకుంటూ వచ్చేదాన్ని. ఒకరోజు నైట్ అసలు అమ్మల దగ్గర అసలు నాకు నిద్ర పట్టలే. ప్రభువా నా రింగ్ మటుకి నేను వాళ్ళు ఇల్లు చెప్పే మాటలు కానీ దొరికితే నా గృహంలో మరి మీటింగ్ పెట్టుకోవాలి కంపల్సరిగా, అది అందరికీ తెలియాలి అని నేను అనుకుంటా వచ్చినాను. అయినప్పటికీ మరి పాప పుట్టినరోజు కాబట్టి మరి ఎట్లాగని మరి మీటింగ్ పెట్టుకోవాలని అట్లా అనుకుంటా వచ్చాను. అయినప్పటికీ దేవుడు విడిచిపెట్టకుండా మరి పోయిందని కూడా మరలా మరి అది ఎక్కడ అనేది తెలియదు. అట్లా మరి మా ఇంట్లోకి ఎట్లా వచ్చింది అట్లా దేవుడు మరి సహాయం చేస్తూ వచ్చినాడు. నా కుటుంబం పట్ల మరి తల్లిదండ్రుల కోసం కూడా ప్రార్థన చేయండి. పెద్దమ్మ గోపి వాడి విషయమై కూడా ప్రార్థన చేయండి. వాడు అసలు బాగా ప్రెజర్ గురై వాడి జీవితం పట్ల వాడి పట్ల ప్రార్థన చేస్తున్నాను. వాడి తమ్ముడు వాళ్ళ పట్ల ప్రాముఖ్యంగా నూతనంగా మరి మందిరానికి వెళ్తూ వచ్చినారు. వాళ్ళు కూడా మరి కుటుంబం అంతా మందిరానికి వెళ్ళి రాగున మరి ప్రార్థన.